Hi, hello, నమస్తే, welcome to our channel Ladies Masti. ఈ ఇయర్ మా వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండో, మా ఫ్రెండ్ నిహారిక వాళ్ళ ఇంట్లో ఒక అద్భుతం జరిగింది. మరి అదేంటో తన మాటల్లోనే విందాం.
వింత జరిగింది మా ఇంట్లో,
ఆ, అవునా?
ఇది ఎప్పుడు వింతలే అంటది.
గమనించండి.
ఫేక్ గమనించు.
ఏంటి వింటుంది?
యాక్చువల్లీ కాదు కాదు యాక్చువల్లీ
ఈరోజు రెండు జొన్న పొట్లు పెట్టారు.
చెరుకు
ఏమైందంటే
చెరుకు చెరుకు గణేశుడికి ఇష్టమని ఫుల్గా పెట్టావా?
చెరుకు పీకేసావే.
కాదు కాదు యాక్చువల్లీ ఏమైందంటే ఇది నేను ఇలా పెట్టాను.
ఆ, ఆ.
ఆ, ఓకే.
ఇప్పుడు వచ్చి చూసేసరికి ఇలా తిప్పేసుకున్నాను.
అంటే చీరతో అటు ఇటు ఇలా తిరుగుతున్నావు కదా, తగిలి ఉంటది కదా చీర, ఇది ఉంటది కదా,
నేను అలా నడిచాను, అలా నడిచాను, ఇలా నడవలేదు.
గాలికి వచ్చింది.
తగిలింది, గాలి తిరిగింది.
గాలికి ఎలా వెళ్తుంది? ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడ ఆపాను.
దేవుడే చూస్తుంటారు.
ఈ ఆపింది ఇలా ఎగ్జాక్ట్ గా ఇలా ఎలా తిరుగుతుంది?
ఆ, అంతవరకు నీ చీర కొంగు వెళ్ళి ఉంటది కదా.
అంత వింతే దేవుడు నీకు ఇచ్చిన ఆశీస్సులు.
పోనీలేండి, భగవంతుడిచ్చిన
సిగ్నల్ ఏమో లేకపోతే
అయితే
శుభశకునం.
ఉమ్.
నువ్వు ఈరోజు మన అపార్ట్మెంట్ లో ఐడల్ ఇస్తున్నావు కదా, సో నీకు దేవుడు ఆశీస్సులు వచ్చాయి.
అంత
నువ్వేదో విష్తో ఇస్తున్నావు కదా, నెరవేరుతుందేమో.
అదే
పాప పాప
బాబు
పాప ఏ విషయమమ్మా నీకు మీ నెరవేరుతుంది. అందుకే దేవుడు ఆ సగుణం ఇచ్చారు.
దీవించండి.
Bless you.
సుఖీ భవ.
నాదా?
ఆ, నీదే ఏడు
నైట్ వేసుకుంటా మంచి డ్రెస్సులు.
చెప్ సుపుత్రిక పుత్రిక.
సుపుత్ర ప్రాప్తి వస్తు.
ఉమ్.
చూశారు కదా ఫ్రెండ్స్, మేము నలుగురం కలిస్తే ఎంత సందడిగా ఉంటుందో. అలాగే నలుగురం కలిసి మేము మా నలుగురు ఇళ్ళల్లో పూజించిన గణపతులను కూడా దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా సంథింగ్ ఏదో విశేషం జరిగిందంట, అదేదో తన మాటల్లోనే విందాము.
మా ఇంట్లో ఫస్ట్ ఏంటంటే ఈ ఫ్రేమ్ నేనే తయారు చేశాను. సో ఇది తయారు చేయడానికి రాత్రి రాత్రి డిసైడ్ చేసి చేద్దాం అనుకుంటే దేవుడు అన్ని అలా అరేంజ్ చేసేసారు. రాత్రి రాత్రిలోనే ఆ ఫ్రేమ్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఒకటైంది కదా. See?
బాగా.
అన్ని ఇంట్లో ఉన్న వస్తువులతోనే సెట్ అయిపోయింది. అలా అయింది. సెకండ్ ఏంటంటే మా లేడీస్ మస్తీ గ్రూప్ కి చేసిన రియల్లీ గణేష్ మా ఫుల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. This because మేమంతా మనసారా దండం పెట్టుకుంటుంటే పువ్వు అలా జారిపడ్డారు. ఇంకా సేపు ఎన్ని పువ్వులు పెట్టాను ఏం పర్లేదు. ఇప్పుడే పడ్డదంటే మా లేడీస్ మస్తీ గ్రూప్ కి
మేము కూడా వచ్చాం కదా మీ ఇంటికి, అదే వచ్చాం.
ఏ.
అండ్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం వచ్చేసేసి మా కమ్యూనిటీ యొక్క వినాయకుడిని కూడా నిహా అండ్ ఫ్యామిలీయే స్పాన్సర్ చేశారు. అండ్ మా క్యూట్ లిటిల్ బాయ్ నిర్విక్ ఉన్నాడు కదండి, వాడిని అయితే లిటరల్లీ అంత జ్వరంలో కూడా దీని చాదస్తంతో లాక్కొచ్చిందండి పూజ దగ్గరికి, కూర్చొని పూజ చెయ్యి అని చెప్పి. చూడండి ఎలా ఉందో.
ఏతే షడ్బాలకాः ఏతేషాం విరోధిన బ్రహ్మ కర్మ సమారభే అక్షింతల వాసన చేసి వెనక వేసుకోండి.
బ్రహ్మ కర్మ సమానభే ప్రాణాయామి అదే ముక్కు పట్టుకుని ఇలా స్ట్రేట్గా కూర్చోవాలి. గట్టిగా గాలి పీల్చి వదిలేసేది. అంగుళ్యాగ్రం నిష్పీడ్య పాపనాశనం ప్రాణాయామ మంగళం భరతునవే మంగళం శూర్పకర్ణాయ ఏకదంతాయ మంగళం గణపతి మహానంద కర్పూర మంగళ దివ్య నీరాజనం దర్శయామి. మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ పట్టుకో, కొంచెం నీళ్ళు పక్కన నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర గణేష్ మహారాజ్ కీ జై. పక్కన పట్టుకోండి. ఓం శుభహస్తే గతిలోక జగన్నాథ అంబోలక్షోద్ధరాజగుణానుభ ధూమకేరాష్ట్ర.
మా ఆడవారందరము కలిసి ఒక శుక్రవారం రోజు కుంకుమ పూజ జరుపుకున్నామండి. చాలా బాగా జరిగింది. అండ్ మా పంతులు గారు కూడా చాలా శ్రద్ధగా ఈ పూజని మాతో చేయించారండి.
నమస్కారం చేసుకొని మీ మనసుని మీ మనసులో మీ తల్లిదండ్రులకి, మీ పెద్దలకి, మీ పతికి నమస్కారం చేసుకోండి. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో.
అలాగే ఒకరోజు అందరం కలిసి మహామంగళ హారతి చేశామండి గణనాథుడికి. సో ప్రతి ఫ్లాట్ నుండి కూడా ఐదైదు పిండి దీపాలని డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ వెరైటీస్లో, డిఫరెంట్ షేప్స్లో చేసి ప్రతి ఇంటి నుంచి కూడా ఐదైదు తీసుకొని వచ్చేసి మంగళహారతి అందరం కలిసి ఇచ్చామండి. అండ్ ఈవెన్ ఆ రోజు డ్రెస్ కోడ్ కూడా పెట్టుకున్నామండి, అది రెడ్ శారీ. సో ఇందులో మా నలుగురిలో ఎవరి రెడ్ శారీ బాగుంది అనేది కూడా కామెంట్ చేయండి. సో అలాగే హారతి పళ్ళాలు అన్నీ కూడా ఫ్లవర్స్ తోటి మంచిగా డెకరేట్ చేసుకొని తీసుకొని వెళ్ళామండి. సో కొంతమంది కమెంట్ చేశారు హారతి పళ్ళాలు ఎప్పుడు కూడా హారతే ఉండాలి కానీ అందులో డెకరేషను అది చేయకూడదు అని. బట్ మాకైతే అనిపించలేదండి. సో మీకు కూడా ఆ టైప్ ఆఫ్ ఆచారం ఏదన్నా ఉంటే కనుక మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఫ్రెండ్ అయిన సంతోషి కూడా ఒకరోజు పూజ చేయించుకుంది. ఈ పదకొండు రోజులు కూడా అసలు ఎలాగ గడిచిపోయాయో కూడా మాకు గుర్తులేదు ఫ్రెండ్స్, అంత బాగా గడిచిపోయాయి, అసలు ఒక నిమిషం లాగా అనిపించింది. సో రోజు ఈవినింగ్ పూజ తర్వాత లలితా సహస్రనామాలు చదివే వాళ్ళం, అండ్ హనుమాన్ చాలీసా చదివే వాళ్ళం, లింగాష్టకం చదివే వాళ్ళం. దాని తర్వాత నైవేద్యాలు ఉంటాయి ఫ్రెండ్స్, అసలు వెరైటీ వెరైటీ ఆఫ్ నైవేద్యాలు ఉంటాయి. ఒకరోజు అలాగే చెప్పన్ భోగ్ పెట్టాము. అన్ని ఫ్లాట్స్ నుంచి కూడా ఒక్కొక్క వెరైటీ ఆఫ్ నైవేద్యం మా గణేశుడికి తీసుకొచ్చి పెట్టాము. మొత్తం నూట ఇరవై ఒక్క రకాల ప్రసాదాలు పెట్టాం ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో మా ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ కూడా. అలాగే మా కమ్యూనిటీలో ఉన్న పిల్లలైతే వాళ్ళ యాక్టివ్నెస్ అంతా ఇంత కాదనుకోండి, ఫుల్ ఎక్కడా కూడా తగ్గేదేలే అని అంటారు. సో అలాగే చూసారా వెనక మా ఫ్రెండ్స్ కూడా కూర్చొని ఎలా ఎగురుతున్నారో.
ఇంకా మరుసటి రోజు మధ్యాహ్నం నుంచి నేహా వాళ్ళ ఫ్యామిలీ చేతుల మీదుగా ఉద్వాసన పూజ కూడా ప్రారంభమైంది.
పాడరే మన గణనాథునకు శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు జయ.
ఇంకా మరుసటి రోజు మా వినాయకుని యొక్క నిమజ్జనం స్టార్ట్ అయింది. సో ఆ రోజు ఫుల్ డీజే డ్యాన్స్లో అసలు నిమిషం కూడా ఆగలేదనుకోండి, ఫుల్గా ఫుల్ టు ఎంజాయ్ చేసేసాం. దాని తర్వాత ఉట్టి ప్రోగ్రామ్ కానివ్వండి, ఈవెన్ నిమజ్జనానికి తీసుకొని వెళ్తున్నప్పుడైతే చాలా బాధగా అనిపించింది ఫ్రెండ్స్. పదకొండు రోజులు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా పూజ చేసుకొని అంతా చేసుకున్న తర్వాత తిరిగి నిమజ్జనానికి పంపించేస్తుంటే బాధ అనిపిస్తుంది కదా. మీకు కూడా అనిపించే ఉండొచ్చు కదా. తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Okay friends, thank you for watching our video. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please like, share, comment. Thank you.